కదా, ఇప్పుడే చదువు వచ్చిన వాళ్ళు కూడా ఫోన్లు చూసుకొని కొద్దిసేపు అంటారు, కానీ మీరు ఏ పాట పాడమన్నా కూడా అవలీలగా పాడేస్తున్నారు. ఆ ఒకసారి నీ బుర్రని ఇట్లా టచ్ చేస్తా, నాకు మొత్తం వచ్చేస్తాయి శక్తి. ఆ మాకే గుర్తుకుండవు. ఆ కొంతమంది లిరిక్స్ అసలు గుర్తుకే ఉండవు, ఏదంటే అది టక్కున పాడేస్తున్నారు. మొత్తం ఏఐ బదులు kethammaని పెడితే అయిపోతుంది, అన్ని వచ్చేస్తాయి. ఏఐ మిషన్ తెలుసా నీకు? కొత్తగా వచ్చింది, కంప్యూటర్ కన్నా ఫాస్ట్.
తెలియదు బిడ్డ నాకు.
kethamma కంప్యూటర్ కన్నా ఫాస్ట్ ఉంది.
పోషమ్మ పాటలు, మంకాలమ్మ పాటలు, ఎల్లమ్మ పాటలు, ఆ దుర్గమ్మ పాటలు, మల్లన్న పాటలు.
ఆ వచ్చి మరి దసరా వస్తుంది కదా, ఎలా ప్లాన్ చేసుకున్నారు దసరాకి?
ఇక అట్లా ఏమి లేవు నాన్న, మాకు ఇక ప్లాన్లు ఏమి లేవు. అందరూ ఇక బతుకమ్మలు ఆడతారు.
ప్లాన్లు ఏం లేదు. ఏం లేదు. బిగ్ బాస్కి వెళ్తే అక్కడ ఆడేదానివి కదా.
మా బిడ్డ అదే అంటది, బతుకమ్మ ఆడుతుంది అని అంటది.
ఆ ఆడతావు, ఏం లేదు. అమ్మవారి దయ వల్ల వెళ్తావు, టెన్షన్ లేదు. మొక్కున్నావు ఎక్కడైనా?
బతుకమ్మయా?
ఆహా, బిగ్ బాస్కి వెళ్తే
లేదు నాయన, ఇంకేడ ఏమి లేదు, ఏడ ఏమి లేదు.
ఓకే. ఇవి ఏంటని చూస్తున్నారా చీరలు? kethamma బిగ్ బాస్ కి పోవాలని ఇన్ని చీరలు కొన్నది పాపం. యాభై వేలు పెట్టి చీరలు కొనడం జరిగింది. ఒక్కొక్క దానికి ఒకటి చెప్తుంది. ఏదో నాకు తెలిసింది ఏంటంటే నాగార్జున గారి దగ్గరికి ఒక చీర కట్టుకొని పోవాలనుకున్నది. ఏ చీర అమ్మా?
ఇగ బోనం ఎత్తుకొని ఆడుకుంటే నాగార్జున కలవాలనుకున్నా,
అబ్బా,
కట్టుకొని ఎల్లమ్మ పాట పాడుకుంటే ఎక్కాల స్టేజ్ అనుకున్నా.
ఉమ్ ఉమ్ ఈ చీర.
ఈ చీరే
ఓకే, ఇన్ని చీరలు ఎందుకు కొన్నావు అమ్మా?
ఓ ఇంకా ఉన్నాయి మొత్తం బిగ్ బాస్లో.
ఆ
మరి నేను మూడు నెలలు పోతా కదా, రోజు ఒకటి కట్టుడే.
ఓకే, అన్ని పట్టే మంచి మంచిగా ఉన్నాయి.
అన్ని పట్టు చీరలే, సూపర్ సూపర్ చీరలు.
ఆ ఎవరు సెలెక్ట్ చేసిర్రు ఇవి?
ఇవన్నీ మా చిన్న బిడ్డ నేనే, నా మనవరాలు, పెద్ద మనవరాలు, ముగ్గురము.
ఆ ఆ మా తాత ఒక్కటి కూడా సెలెక్ట్ చేయలే
చీరల గురించి ఈ ముగ్గురమే పోతాం ఏడు వేనా.
చీరలు గురించి ఏంది? ఆహా, దీనిలో ఇష్టమైన చీర ఏంటిది నీది?
ఎల్లో, ఇంకొకటి కామా బ్లూ.
ఆ రామా. ఉమ్, ఇది ఎప్పుడు కట్టుకుందాం అనుకున్నావు?
ఇంక ఇది ముట్టుకోలే కొడుక, ఇంకా ఇది కూడా అక్క అలానే సూపర్గా
ఆ ఓకే,
బ్లౌజులు ఉట్టించి రెడీగా పెట్టుకున్నా.
బ్లౌజులు కూడా కుట్టించుకున్నావు, మొత్తం ప్రిపేర్ అయినావు. కానీ చాలా బాధ అనిపిస్తుందండి. అంటే వేరే వాళ్ళు అంటే ఏదో పిల్లలు అట్లా ఏదో వేసుకుంటుంటారు పోతుంటారు, కానీ ఈ వయసులో ఇన్ని చీరలు ఎందుకు కదా నీకు? అయినా బిగ్ బాస్ కోసం.
ఓ ఇంకొన్నాయి ఇరవై ముప్పై చీరలు కొన్నా.
ఆ బిగ్ బాస్ కోసం ఒక్కసారి చెప్పు నాగార్జున గారి కానీ బిగ్ బాస్ కానీ.
నాగార్జున గారు ఇన్ని చీరలు కొనుక్కున్నా సారు, మరి వాళ్ళకి తీసుకోపోతే రోజు చీర కట్టుకొని అందరినీ అలరించాలనుకున్నా, పాడాలనుకున్నా, ఆడాలనుకున్నా, కొత్త కొత్త చీరలు కట్టి నీ బిగ్ బాస్ హౌస్కే ఒక అందం తెద్దాం అనుకున్నా సార్. నేను నేను వస్తేనే ఒక అందం, నా ఆట పాటతోటి మంచి ఎంజాయ్ చేస్తా సారు, అందరినీ నవ్విస్తా సారు, నన్ను తీసుకోండి సార్ నాగార్జున గారు, నన్ను తప్పకుండా తీసుకోండి సారు, మీకు నమస్కారం సారు. మరి బిగ్ బాస్ గారు మీకు నమస్తే సారు, నన్ను తీసుకోండి సారు, నా కోరిక సారు రావాలని సారు.
కానీ చాలా ఒక చిన్న పిల్లలు ఎట్లా మారం చేస్తారో అట్లా అనిపిస్తుంది నువ్వు అడుగుతుంటే తెలుసా. ఎందుకంత ఇది నాకు ఈ బట్టలు కొంటేనే నాకు ఆశ్చర్యంగా ఉంది తెలుసా. ఎన్ని ప్లాన్లు వేసుకున్నది బిగ్ బాస్కి వెళ్ళేసి ఎట్లా రెడీ కావాలి, మంచి మంచి.
మంచి మంచి చీరలు నాయన.
నచ్చిన కలర్లు కొన్న కొడుక.
మొత్తం ఇవన్నీ యాభై వేలు కూడబెట్టుకున్న పైసలన్నీ అయిపోయినాయి.
యాభై వేలు అయిపోయినాయి.
ఆ
ఇది కూడా బాగానే ఉంది, ఇది సూపర్ సారీ. అంటే నేను అన్ని ఏం చేస్తానంటే ఉల్టా మడత పెడతా, మైల పడుతుందని.
అచ్చా అచ్చా, ఓహో,
అస్సలు సీదా ఏదంటే ఇది ఇది సారీ చూడు ఎట్లా ఉంది.
ఆ ఓకే, ఏం చీర అంటారు దీన్ని?
ఇగో ఇది గద్వాలు ఏమో నాన్న.
ఓకే, బా అందమే వచ్చింది చూడు చీరకి, సూపర్.
ఇగో ఇగో ఇది అదే ఇది అదే దీనికి సంబంధించింది.
మంచి బార్డర్ బార్డర్గా ఉన్నారు, సూపర్.
ఇగో
ఓకే
అన్ని నేను దుమ్ము వారకుంటే నేను ఉల్టా మడత పెడతా. ఇగో ఈ చీరలు నచ్చిన చీరలు ఎన్నడు కడతాయి ఇవన్నీ.
ఓకే.
ఆల్రెడీ ఎప్పటికి ఎన్ని ఉన్నాయి. నమ్మిన వాళ్ళను నమ్మి నేను చేసిన అనుకోరా.
ఎన్ని రోజులు చేసావు షాపింగ్?
నాలుగు రోజులు పోయినా.
నాలుగు రోజులు పోయినావు. కానీ ఆ టైంలో మొత్తం వర్షమే కదా, వర్షంలో కూడా వెళ్ళినావు.
వాన వాన అన్న కొంచెం ఇదే నాన్న.
ఓకే, ఇది వేస్తాను. ఇగో నాగార్జున సార్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇది కట్టుకుంటా అన్నావు కదా, ఇప్పుడు వేసుకొని చెప్పు నాగార్జున గారికి. ఇటే అటు వేసుకో.
ఏయ్
వావ్, సూపర్, చీరకే అందం వచ్చింది.
బోనం ఎత్తుకొని ఇది కట్టుకోవాలనుకున్నా.
ఆ కదా, బోనం ఏది? బోనం ఉందా?
ఇప్పుడు ఉండలే చూడలే అదేంది.
అట్లేనా ఉన్నాయా? ఓకే, ఒకసారి బోనం తెచ్చి. ఏంటంటే ఇది బాధ నాకు, ఈమె అక్కడ చేయలేకపోయింది, కనీసం మా వీడియోలను చేసి కొంచెం తృప్తి. ఎందుకంటే ఈమె చాలా చిన్న పిల్లలు ఏదన్నా ఇయ్యకుంటే ఎట్లా మనం చేసుకొని గుండె పగులుతారో అట్లా అయిపోయింది మా kethamma. అసలు పేర్లోనే ఉంది kethamma, అసలు అమ్మమ్మ నాన్న ఆంటీ అనాలన్నా కూడా అర్థమైతలేదు. అమ్మ ఉంది కదా, అమ్మనే ఇంకేంది, నీ పేర్లోనే ఉంది.
మీరు ఎట్లా పిలిచినా నాకు నాకు సంతోషమైన ఆయన.
ఈ గింటలు ఇచ్చే నాకు మంచిగా తీసుకుని వెళ్ళిపోతా.
ఎట్లా పిలిచినా అన్నీ కూడా పెళ్ళి నీ పెళ్ళికి పనికొస్తాయి.
ఆ ఆ ఇది మంచిగా అమ్ముకుంటే లేకుంటే మనవరాలకి ఇస్తా, నాకు పెళ్లి కాలే, మన అమ్మమ్మ ఇచ్చిందని.
ఆడిపించారుగా ఇంతసేపు వాళ్ళు. శివ
కూర్చొని ఓకే, ఇప్పుడు పాట పాడు బోనుంది మెల్ల మెల్ల.
పాట పాడనా?
ఇప్పుడు బిగ్ బాస్ కి వస్తుంది మన kethamma, నెక్స్ట్ కంటెస్టెంట్ వస్తుంది బిగ్ బాస్ సీజన్ నైన్ కి రాబోతున్న Kethamma. Please welcome to that stage. Kethamma, welcome to Bigg Boss.
Thank you sir.
ఏంది ఎల్లో చీర కట్టినావు, మంచి బోనం ఎత్తుకొచ్చినావు, అసలు ఏం చేద్దాం అనుకుంటావు ఇవాళ?
Bigg Boss పోతున్నా రేపు.
అవునా, ఓకే, ఒక పాట పాడు మళ్ళీ మా కోసం, బిగ్ బాస్ ని మెప్పి.
రావు తల్లి రావు తల్లి ఎల్ల రావు తల్లి రావు తల్లి ఎల్లమ్మ, నిన్ను రాజులు కొలిచినారు ఎల్లమ్మ, ఏదో గవ్వలు ఎల్లమ్మ, నీకు ఎన్ని దర్శనాలమ్మో ఎల్లమ్మ, పందు గవ్వలట ఎల్లమ్మ, నువ్వు పక్కకు పోసినావా ఎల్లమ్మ, రాజులు మెచ్చినారు ఎల్లమ్మ, నువ్వు రాజు బిడ్డావు తల్లి ఎల్లమ్మ, సుదిమాను గుండు ఎక్కి ఎల్లమ్మ, నువ్వు సులింగులాడినవా ఎల్లమ్మ, తెల్ల చీర కట్టినవా ఎల్లమ్మ, నువ్వు మల్లెలోడు పోసినవా ఎల్లమ్మ, ముచ్చప్పు గుండు ఎక్కి ఎల్లమ్మ నువ్వు మూలి జలక వాడినవా ఎల్లమ్మ, పగుడప్పు గుండు ఎక్కి ఎల్లమ్మ నువ్వు పగిడి జలక వాడినవా ఎల్లమ్మ, తూర్పు రాజులట ఎల్లమ్మ టుంగుటియాల తెచ్చినారు ఎల్లమ్మ, బల్కంపేటలో తల్లి ఎల్లమ్మ నువ్వు బాయిల పుట్టినవా ఎల్లమ్మ, శివుని చిన్న బిడ్డవమ్మో ఎల్లమ్మ, శివనెల్లి మాతవమ్మ ఎల్లమ్మ, ఎయ్యగల్ల తల్లివమ్మ ఎల్లమ్మ, యాడికి పోతవమ్మో ఎల్లమ్మ, గోలుకొండలో నువ్వు ఎల్లమ్మ కొలువై ఉన్నవమ్మ ఎల్లమ్మ, గావు పిల్లలు నీ ఎల్లమ్మ గజ్జల్ల లాగులాట ఎల్లమ్మ, త్రిశూలాలు నీకు ఎల్లమ్మ, తీపు వంటలు నీకు ఎల్లమ్మ, పలకాయలు నీ ఎల్లమ్మ, గావు పిల్లలు నీకు ఎల్లమ్మ, కొడుపుంజులు నీకు ఎల్లమ్మ, పలకాయలు నీకు ఎల్లమ్మ, గుగ్గిలావు పోగాలు ఎల్లమ్మ, మైసాచి పోగాలు ఎల్లమ్మ, రావు తల్లి రావు తల్లి ఎల్లమ్మ, మిమ్ము రాజుగారు కొలిచిరట ఎల్లమ్మ.
Wow super. ఇక బిగ్ బాస్ లోపలికి వెళ్ళి ఏం చేస్తావు అమ్మా?
ఇక గిట్ట పాడతా ఆడతా నవ్విస్తా అందరినీ.
ఆ, మళ్ళీ ఆలస్యం ఎందుకు, మళ్ళీ బిగ్ బాస్ లోపలికి వెళ్ళిపో మళ్ళీ, ఓకేనా?
పోతా, మీరందరు దయదలవాలి, బిగ్ బాస్ దయదలవాలి, ముఖ్యంగా నాగార్జున గారు దయదలవాలి.
ఆ, ఆ, ఓకే ఓకేనమ్మా, చాలా సంతోషంగా ఉంది. బిగ్ బాస్కి వెళ్ళు, ఓకేనా? వెళ్తా, టెన్షన్ పడకు, మూడు పూటలు తిను, మంచిగా హ్యాపీగా ఉండు, ఓకేనా?
ఓకే.
ఓకే. నాకు ఇదంతా చూస్తుంటే కళ అనిపించింది ఒకటేసారి, నువ్వు నేను బిగ్ బాస్ స్టేజ్ మీద ఉన్నట్టే అనిపించింది. నీకు కూడా అలా అనిపించిందా? కొంచెం ఫీల్ అయినా? నేనైతే ఫీల్ అయినా. ఆ, ఇంకా ఫీల్ కాలే.
నాకు ఫీల్ కాలే, అందులోకి పోతేనే ఫీల్ అవుతా నేను, మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా అయ్యా.
ఉమ్, ఓకే.
ఓ అందరు గుర్తు చేసుకుంటాం మిమ్మల్ని
ఉమ్, వెళ్తావులే, వెళ్ళి వచ్చిన తర్వాత సెల్ఫీ దిగుతా అప్పుడు, ఓకేనా?
ఖచ్చితంగా.
ఆ, ఆరోగ్యం కాపాడుకో, టైంకి తిను. నువ్వు అది పిలిచేటప్పుడు వాళ్ళు పిలుస్తారు. నీకేమైనా అయితే మళ్ళీ పిల్లలు అదే అవుతారు కదా. ఆ?
చిన్నపిల్లలు ఏం గారు, ఎవరు వాళ్ళ లెక్కలు వాళ్ళకు వచ్చినాయి.
చిన్నపిల్లలు అయితే అయితే అమ్మ కావా నువ్వు?
ఇప్పుడు వాళ్ళ భర్తలు ఉన్నారు, మంచిగా బతుకుతున్నారు, బతకని ఇక ఎప్పటికీ నా తోడు కావాలంటే కాదు కదయ్యా.
ఆహా, అచ్చా. ఉమ్, ఓకే.
మరి
చూస్తున్నా బిగ్ బాస్ మళ్ళీ ఎట్లుంది మళ్ళీ?
చూస్తా, రోజు చూస్తా, మంచిగా ఉంది, మంచిగా ఉంది. కానీ వాళ్ళకు ఆడొత్తలేదు,
ఆ, అలా.
ఆడత్తలేదు. ఫస్ట్ పోయిన వాళ్ళు మంచిగా ఆడిర్రు, బాగా ఆడిర్రు వాళ్ళు.
అచ్చా. ఉమ్, ఉమ్.
కానీ వీళ్ళకి వత్తలేదు. అంతా చిన్నపిల్లలు కానీ ఎవరు ఒక ఇద్దరు ఎవరు పెద్దోళ్ళు ఇంట్లో ఆ గుండు కొట్టుకున్నాడు ఇంకొక ఆయనే భరణి ఏమో
ఆ, ఆహా, భరణి గారు అవును, సీరియల్ ఆర్టిస్ట్ ఆయనే.
జర్ర మంచిది.
అదే. ఉమ్.
ఒక హీరోని అంటే చూడు, ఆ మొక్క జర మంచిగా ఉంది
లక్ష పాప సంజనానా?
కాదు.
సంజ బుజ్జిగాడి హీరోయిన్ సంజన గారు.
ఈ ముగ్గురు జర్ర పర్వాలేదు, అందరికి అందరే
ఉమ్. నువ్వు బిగ్ బాస్ పోతే గొడవలు పెడతావా?
పెట్టు, అవసరమైతే పెట్టుకోవాలి.
ఆ, అమ్మ అది కూడా తెలుసు. బిగ్ బాస్ మీకు ఏం తెలియదు అని అనుకుంటారు కానీ అన్ని తెలుసు. మీకన్నా చాలా హుషారు kethamma.
అవకాశం అవకాశంతో గొడవలు పడతాము, అవకాశంతో నవ్విద్దాము, అవకాశంతో ఏడిపిద్దాము. అవకాశం ఉంటే ఏదైనా పర్వాలేదు, వెనకకి తగ్గేదే
ఆ, సూపర్. ఇదే జోష్ మీద ఉండు. నీ సంకల్పం మంచిది, నీ ఆలోచన మంచిది, కంపల్సరీ అవుతది. నువ్వు టెన్షన్ పడకు, ఓకేనా? ఒక లాస్ట్ పాట పాడే ఇక మనం ఇంటర్వ్యూ ఎండ్ చేసేద్దాం.
ఏం పాట?
నీతో వంద పాటలు పాడించుకోవాలని ఉంది కానీ టైం లేదు. ఇగో ఆకాశం నల్లగా అయింది చూడు, తొందరగా మేకప్ అయ్యేదానికి.
తాటి బెల్లము తాయిద రొట్టె, తాటి బెల్లము తాయిద రొట్టె, తీన నాన్నకు మనసాయరో దేవుడో జందారుడా, మల్లెన్నడొస్తావు నా ఆయన నా ఆయనో నారాయణ. కోడి కూర కొబ్బరి బెల్లం, కోడి కూర కోరు బెల్లం, తీన నాన్నకు మనసాయరా దేవుడో జందారుడా, మల్లెన్నడొస్తావు నా ఆయన నా ఆయనో నారాయణ. పాటె మంచం పూల పానుపు, పాటె మంచం పూల పానుపు, పాండ నాన్నకు మనసాయరో దేవుడో జందారుడా, మల్లెన్నడొస్తావు నా ఆయన నా ఆయనో నారాయణ.
వా సూపర్. పాడి పాడి గొంతు పోయింది.
మూడు రోజుల నుంచి పాడే
మూడు రోజులు చలి వాడుతూనే ఉన్నా. పాడుడే పాడుడు. ఇక రెస్ట్ తీసుకో మంచిగా, ఓకేనా? మంచిగా టైంకి తిను, ఓకేనా? ఓకే. ఇంకేమైనా చెప్పేడుందా?
ఇంకేముంది?
ఏం చెప్పినా అది ఒకటే చెప్తాం.
పాటలే.
ఓకే, మంచిగా బిగ్ బాస్కి వెళ్తే టెన్షన్ పడకు, ధైర్యంగా ఉండు, ఆడాలి మంచిగా. జిమ్ చేయి. జిమ్ చేస్తావా?
వాకింగ్
వాకింగ్ వెళ్తారా? ఓకే ఓకే, అలాగే జిమ్ చేయండి, పుషప్స్ చేయండి. ఓకే.
అన్నిట్లో నేను ఎండ్లకి వెనకకు పోను ఆయన, వెనకకు పోను. జ్వరం వచ్చి ఏం బండా జ్వరం వచ్చిందని కానీ ఏదైనా నిన్ని వెళ్ళక తిండి తినక చెక్కిపోయినా కానీ తిండి తింటే బలంగానే ఉంటా. ఓ గలీజు తిండి తినా దవాఖానకు పోను ఎక్కువ. ఏం తిన్నా ఇంత ఉప్మా ఇడ్లీ అన్నమే తప్ప ఇంకా ఏది నాకు పోవు.
ఓకే ఓకేనమ్మా, ఓకే, చాలా ఆనందంగా ఉంది.
మటన్ చికెన్ కూడా మేము ఆరు నెలలకు ఒకనాడు కూడా తెచ్చుకోము.
అయ్యో తినవా?
తినము ఎక్కువ.
పిల్లలు కూడా? అయ్యయ్యో, కోళ్ళు ఏమనుకోవాలి మళ్ళీ ఫీల్ అయితే అవి తినకుంటే నువ్వు.
ఎప్పుడన్నా.
అవునా? ఓకే ఓకే, సరేనమ్మా, బిగ్ బాస్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరందరు దయ కలవాలి, మీరందరూ సపోర్ట్ చేయాలి, మీ ఉమ్మతి కావాలి నాకు, మీ సపోర్ట్ కానీ ఖచ్చితంగా నాకు ఉండాలి అంతే.
ఓకేనమ్మా, okay, thank you so much అమ్మా, మళ్ళీ కలుద్దాం.
ఓకే నాయనా, నమస్తే.
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.